హలో వ్యూయర్స్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. వానలకి సీతాఫలాలు బాగా కాసినాయి, కానీ మన దాకా అందట్లేదు. పిట్టలు తినేస్తున్నాయి. పెద్ద పెద్ద సీతాఫలాలు, పావు కిలో సైజన్నా ఉంటుంది కనీసం. ఇలా కొరికి తినేస్తున్నాయి. ఇట్లాంటి చెట్లు మాకు చాలా ఉంటాయి, garden చుట్టూ ఉంటాయి. కాకపోతే మనకి ఎన్ని అందుతాయి తినటానికి అనేది డిపెండ్స్. నా చేతిలో సన్నగా కనిపిస్తున్న ఈ మొక్క పేరు శతావరి. చాలా మంచి మెడిసినల్ ప్లాంట్. వానాకాలం పెరటి తోట కష్టాలు చెప్పతరం కాదు. బురదలో పనిచేయలేము, పనిచేస్తే కాళ్ళు పాస్తాయి. అది కాకుండా ఏ పక్క నుంచి ఏమొస్తాయో తెలీదు. ఇదైతే కోసేస్తున్నాను. ఇక్కడ కనిపిస్తూ ఉన్నవన్నీ కూడా మా సీతాఫలం మొక్కలే. ఇవన్నీ కూడా సీతాఫలం మొక్కలే, గార్డెన్లో ఉన్న సీతాఫలం మొక్కలు. మబ్బు మబ్బుగా ఉంది, చీకటి చీకటిగా అలా ఉంది. జామ మొక్క, బొప్పాయి మొక్క మంచి పంట మీద ఉంది, కానీ గాలికి ఎప్పుడు పడిపోతుందో తెలీదు. చాలా మొక్కలు అప్రూట్ అయిపోయినాయి. ఇక్కడ ఒక పెద్ద మొక్క పడిపోయింది, కానీ దీన్ని తీయాలంటే ఎండలు వస్తే కానీ తీయలేం. ఇది ఇంకో జామ మొక్క, మన కలకత్తా జామ అంటాం కదా, ఎర్రకాయలు. విపరీతమైన పిందె పడింది. ఈ పిందంతా పెరిగి కాపు ఎప్పటికొచ్చానో. పిందెలైతే బోలెడున్నాయి. ఆల్రెడీ దొండ, గోంగూర ఇవన్నీ కోసేసాను. ఇది ప్యాషన్ ఫ్రూట్, ఇలా పండింది కోసుకోవాలి, తయారైంది. ఇలా కాయటం ఇట్లా విపరీతంగా కాస్తాయి. వీటిని పొదం చేయటం కూడా చాలా పెద్ద పని. వానల్లో కాస్త కష్టంగానే ఉంది, బురదలో వాటిలోనూ తిరగడం. ఇక్కడైతే కాయలు రెడీ అయినాయి. ఇలా ఇట్లా రెడీ అయినవే కోసుకోవాలి, పచ్చివి టేస్ట్ ఉండవు. వానకి మొక్కలు కంట్రోల్ లేక పిచ్చి పిచ్చిగా పెరుగుతున్నాయి. మనం రిస్ట్రిక్ట్ చేస్తే ఇంత బాగా పెరగవు, వాటిని వదిలేస్తే మాత్రం బ్రహ్మాండంగా పెరుగుతాయి.
ఇక్కడ పసుపు అల్లం మొక్కలు, పసుపు అల్లము రెండు ఉన్నాయి. ఎక్కడెక్కడైతే చెట్ల నీడ ఉంటుందో అక్కడల్లా పసుపు అల్లం పెంచుతాను. వానకి చిందరవందరగా అయిపోయినాయి డేలిల్లీలు. ఈ ఆకులన్నీ కట్ చేసి తీసేయాలి, ఎందుకంటే మళ్ళీ మార్చి కానీ వీటికి సీజన్ మొదలవదు. ఇలా ఉంటే ఇందులో ఏం కూర్చున్నాయో మనకు తెలియదు, అందుకని అన్నీ కట్ చేసి తీసేస్తున్నాను. ఇవి కూడా అన్నీ మన అల్లం మొక్కలు, పసుపు మొక్కలు, గోంగూర, గులాబీలు వానకి పాపం ఇలా అయిపోయినాయి, వాలిపోతున్నాయి బరువుకి, డబల్ కలర్. ఇవన్నీ మన రజనీగంధ డబల్ లిల్లీ. ఇప్పుడే కంకులు మొదలైనాయి. కంకులు వచ్చినాక మనకి కలర్స్ కూడా తెలుస్తాయి. వైట్ అయితే ఇంతకు ముందు కూడా పూసింది. కొన్ని కలర్స్ కూడా నాటాను, చూద్దాం ఏం కలర్స్ వస్తాయో ఏంటో. ఇది మన లోటస్ garden. మొగ్గలు బాగా వస్తున్నాయి. ఆ తర్వాత ఈ హెవీ రెయిన్స్ పడంగానే బాగా కదలిక జరిగి అన్ని మొగ్గలు వాడిపోతున్నాయి, పూర్తిగా ఎదగకుండానే వాడిపోతున్నాయి. ఈ గులాబీలు, మందారాలు అన్నీ కూడా అడవిలాగా పెరిగిపోయినాయి. వీటన్నీ కట్ చేసి తీసేయాలి. ఏ పని చేయలేము, వానకి చేస్తుంటే అవి మనకి మీద పడతాయి, చిరాగ్గా అనిపిస్తుంది. కానీ తప్పదు కదా, వీటన్నిటినీ కట్ చేసేయాలి, మొత్తం కట్ చేసేయాలి. సింగిల్ పెటల్ అపరాజిత. ఒక పక్క మొక్కలు చక్కగా హెల్తీగా ఉంటున్నాయి, మరొక పక్క క్లీనింగ్ పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. మొగ్గలు చాలా వస్తున్నాయి కానీ విచ్చుకోకుండా ఇలా కుళ్ళిపోతున్నాయి. ప్రస్తుతం అది ప్రాబ్లం హెవీ రెయిన్స్ వల్ల. నీళ్ళల్లో పెరిగే మొక్క కదా, వానకేమవుతుందిలే అనుకుంటాము. లేదు, ఇది ఎండా తట్టుకోలేదు, అతి వాన తట్టుకోలేదు. చెరువుల్లో అంటే వాటి కండిషన్ వేరు, మన టబ్స్లో కండిషన్ వేరు. మన చామంతులు అయితే ఫస్ట్ కటింగ్, సెకండ్ కటింగ్ అయింది. సో ఇంకొక కటింగ్కి రెడీ అవుతున్నాయి, స్టెమ్ కటింగ్కి. సో ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you, thank you very much for watching.